డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, ASHA Workers Union working president, Guntur జిల్లా. మన ఆశా సోదరీలపైన రాజకీయ వేధింపులు జరుగుతున్నాయి. ఒక ఆశా సహోదరులకైనా ఇటువంటి సమస్యలు? అసంఘటిత కార్మికులైన, ఉద్యోగ భద్రత లేని అంగన్వాడీ, డ్వాక్రా యానిమేటర్, మధ్యాహ్న భోజనం వాళ్ళు, మరి స్కూల్ దగ్గర సఫాయి పని నిర్వహించేవాళ్ళు, ఈ విధంగా ప్రతి విధమైన అసంఘటిత కార్మికులు, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క నిర్వహించే ఒక స్కీమ్ కింద పనిచేసే వర్కర్స్ ఎంతో మంది ఉన్నారు ఉద్యోగ భద్రత లేకుండా. వీరందరికీ ఇలాంటి బెదిరింపులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో నెల్లూరు జిల్లా కలిగిరి పిహెచ్సి పరిధిలోని రావులకొల్లి గ్రామానికి చెందిన పందింటి విజయలక్ష్మిని రాజకీయ బెదిరింపులతోటి అక్కడ సర్పంచ్ వెంగప్ప నాయుడు అక్రమ పద్ధతిలో తొలగించడంలోని అంగన్వాడీ కార్యకర్త, డ్వాక్రా యానిమేటర్ సహకారాన్ని అందించినట్లు చూస్తున్నాము. మనమంతా అసంఘటిత కార్మికులు, ఉద్యోగ భద్రత లేని ఒక స్కీమ్ కింద వర్క్ చేసే వర్కర్స్. ఈరోజు సమస్య ఆశాకి రావచ్చు, రేపటి రోజున అంగన్వాడీకి రావచ్చు, యానిమేటర్కి రావచ్చు, సఫాయి కార్మికులకు రావచ్చు. ఈ విధంగా విహెచ్ఎన్సి కమిటీలో ఉన్న పారిశుద్ధ్యానికి సంబంధించిన సఫాయి కార్మికులు వీళ్ళందరం కూడాను ఉద్యోగ భద్రత లేని కార్మికులు, అసంఘటిత కార్మికులు. మనమంతా ఐక్యంగా ఉండి, మనకు ఉద్యోగ భద్రత లేదు, పనికి తగిన వేతనము లేదు. ఇటువంటి యొక్క ప్రతి విధమైన హక్కులు సాధించుకోవడంలో మనమంతా ఐక్యంగా ఉండి మాత్రమే పోరాటం చేసినప్పుడే సాధించుకోగలం. అంతేగాని మా రంగం కాదు కదా, ఆశాలు వేరే, అంగన్వాడీ వేరే, డ్వాక్రాకు సంబంధించిన వాళ్ళు వేరే అని మనం మనలో మనం విభజించుకుంటా ఉంటే, మన ఐక్యంగా కలిసి పోరాడి సాధించుకోవలసిన కార్మిక హక్కులు అనేకం ఉన్నాయి. వీటన్నింటినీ యూనియన్ అండచేరి సమైక్యంగా ఉండి పోరాటం వలన మనం హక్కులు సాధించుకోగలమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రాజకీయ నాయకులు ఈ రోజు ఉంటారు, రేపు ఇంకొకళ్ళు వస్తారు. మరి ప్రతి విధమైన ఎంప్లాయీ ఒక ఉద్యోగిలాగా మనము ఉద్యోగ భద్రత లేదు ట్రాన్స్ఫర్ అయిపోవడానికి. మనం అదే గ్రామానికి సంబంధించి సేవలు నిరంతరం అందిస్తూ ఉద్యోగ భద్రత లేకుండా నిరంతరం మన గ్రామ ప్రజలకు మనం సేవ చేస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని గమనించి మనలో మనము విభేదాలు లేకుండా సమైక్యంగా ఒకరికి సమస్య వచ్చినప్పుడు ఒకరు వేరే రంగం వాళ్ళు కూడా అండగా నిలబడి వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండి ఆ సమస్యను ఐక్యంగా యూనియన్ అండతోటి మనం పోరాటం చేసినప్పుడు మన హక్కులు సాధించుకోగలమని ఇందు మూలంగా మీ అందరికీ తెలియచేయచ్చు. CITU సహాయ సహకారాలు అందిస్తూ మనందరినీ ఐక్యపరుస్తూ మన యొక్క హక్కుల పోరాటం కోసం నిరంతరం మన కోసం శ్రమిస్తున్న యూనియన్ అండచేరి మనందరం సమైక్యంగా ఉండి మన హక్కులు సాధించుకోవాలని మీ అందరికీ తెలియచేయుచున్నాను. Thank you all. Zindabad CITU.